హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu. ఈరోజు మన ఇంట్లో ఈజీగా పన్నీర్ బ్రెడ్ పిజ్జా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇది చాలా ఈజీ. అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు రొటీన్ స్నాక్స్ కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి. నార్మల్ పిజ్జా చేయాలంటే మనం బేస్ చేయడానికి చాలా కష్టపడాలి. అదే బ్రెడ్ పిజ్జాకి అసలు ఏం కష్టపడక్కర్లేదండి. దానికోసం మైనీస్ ఒక్కటి ప్రిపేర్ చేసుకుంటే చాలు. ఇది బయట కొనుక్కుంటే కొంచెం కాస్ట్ ఎక్కువ. సో ఈజీగా తక్కువ కాస్ట్లోనే మనమే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దానికోసం మిక్సీ జార్ తీసుకుని ఒక గడ్డు పగలగొట్టుకుని వేసుకోవాలి. అందులోనే పొట్టు విలిచిన 3 వెల్లుల్లిపాయలు, కొంచెం సాల్ట్, కొంచెం షుగరు అండ్ కొద్దిగా వెనిగర్. వెనిగర్ లేని వాళ్ళు ఒక చెక్క నిమ్మరసం పిండుకోండి. అండ్ ఆయిల్, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. ఆయిల్ గుడ్డు కలిసి మనకి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. దాన్ని ఒక 15 నిమిషాల పాటు మిక్సీ చేసుకోవాలి. ఆపుతూ ఆపుతూ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఇలా క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇది 15 డేస్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ చేసుకోవచ్చు. రెస్టారెంట్ వాళ్ళు వాడతారు కదా, ప్రతి స్టార్టర్కి ఇచ్చే సాస్ ఇదే. చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో బోల్డ్ అండ్ రెసిపీస్ చేసుకోవచ్చు. షవర్మా చేసుకోవచ్చు, బర్గర్, చికెన్ బర్గర్లో కూడా పెట్టేది ఈ సాసేనండి. సో మన మైనీస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనది పన్నీర్ బ్రెడ్ పిజ్జా కదా, సో పన్నీర్ ముక్కల్ని తీసుకుని సన్నగా కట్ చేసి అందులోనే కొంచెం సాల్ట్, కారం అండ్ గరం మసాలా వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. నేను ఇప్పుడు 4 మిల్క్ బ్రెడ్స్ తీసుకున్నాను. సో 4 మిల్క్ బ్రెడ్స్ మీద ఫస్ట్ టమాటో కెచప్. టమాటో కెచప్ అందరి ఇంట్లోనే ఉంటుంది కదా, సో అది రాసుకోవాలి, ఫుల్గా స్ప్రెడ్ చేసుకోవాలి నేను చూపించిన విధంగా. అండ్ నెక్స్ట్ టమాటో కెచప్ పెట్టేసిన తర్వాత రెడ్ చిల్లీ సాస్, ఇది లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, ఏం పర్వాలేదు. రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకుని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ సాస్లన్నీ వేస్తేనే మరి టేస్టీగా ఉంటుందండి. చాలా మంది ఇంట్లో ఇది ఉండదు తెలుసు, కానీ మరి టేస్ట్ రావాలంటే తప్పదు కదా. మనం రెడీమేడ్ పిజ్జా సాస్ కూడా కొనుక్కోవచ్చు అవైలబుల్ ఉన్న వాళ్ళు. ఆ రెండు స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మైనీస్, అది కూడా వేసుకుని ఫుల్గా స్ప్రెడ్ చేసుకోవాలి నేను చూపించిన విధంగా. ఈ మైనీస్ వల్ల భలే ఫ్లేవర్గా ఉంటుందండి, టేస్ట్ అయితే భలే అనిపిస్తుంది. నెక్స్ట్ మనం సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, మీ ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవన్నీ వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. మామూలుగా అయితే బయట పిజ్జాల్లో టమోటో, క్యాప్సికమ్ అండ్ క్యారెట్ వేస్తారు. నేను నెక్స్ట్ క్యాప్సికమ్ వేసాను, గ్రీన్ క్యాప్సికమ్ తీసుకున్నాను. అన్నిటి మీద స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత అందులోనే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను చూపించిన విధంగా. వేసిన తర్వాత పన్నీర్ ముక్కలు మనం ఆల్రెడీ మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ ముక్కలు కూడా పైన వేసేసుకోవాలండి, జాగ్రత్తగా కింద పడకుండా. వేసుకున్న తర్వాత దీనికి మెయిన్ చీజ్ ఉండాలి. నేను అయితే చీజ్ రెడీమేడ్ చీజే కొనుక్కున్నాను. మీరు చీజ్ లేకపోతే ఇంట్లో చీజ్ ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ అన్నీ వేసేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకుని నేనైతే బటర్ తీసుకున్నాను. బటర్ లేని వాళ్ళు నూనె కానీ ఆయిల్ కానీ వేసుకోండి. వేసి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసి మనం ఆల్రెడీ అన్నీ వేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని ప్యాన్ మీద పెట్టి ఒక 10 నిమిషాల పాటు సిమ్లోనే కాలనివ్వాలి. అప్పుడు ఆ చీజ్ అంతా కరిగి మెల్ట్ అయ్యి భలే ఉంటుంది. సిమ్లోనే ఒక 15 నిమిషాల పాటు ఉడకనిచ్చామనుకోండి, మన పన్నీర్ పిజ్జా చూసారా, మన చీజ్ అంతా కరిగిపోయింది. సో మన బ్రెడ్ పన్నీర్ పిజ్జా రెడీ అయిపోయింది. దాని మీద కొంచెం చిల్లీ ఫ్లేక్స్, చిల్లీ ఫ్లేక్స్ అంటే ఏమీ లేదండి, ఎండుమిరపకాయలు మిక్సీ చేసేసుకుని వేసేసుకోవచ్చు. అండ్ కొంచెం మైనీస్ చల్లుకుని తింటే భలే ఉంటుంది. నచ్చిందా? నచ్చితే